హాయ్ వ్యూవర్స్, నేను మీ dr mza askary MD Unani. ఇవాళ టాపిక్ వచ్చేసి ప్రీకమ్. ప్రీకమ్ అంటే మనం ఒక అమ్మాయితో ఫోన్లో మాట్లాడుతున్నా, పక్కన కూర్చొని మాట్లాడినా, అమ్మాయి గురించి ఊహించిన, ఆలోచించిన, కౌగులించుకున్న 2-3 చుక్కలు వీర్యం బయటికి వస్తుంటుంది. ఈ సమస్య ఉంటూ ఉంటూ కొందరికి కొన్ని సందర్భాల్లో మొత్తం బయటికి వచ్చేస్తుంటుంది, కొందరు చాలా సందర్భాల్లో మాత్రం 2 చుక్కలు 3 చుక్కలు బయటికి వస్తుంటాయి. అమ్మాయితో మాట్లాడినా, కౌగిలించుకున్నా, పక్కన కూర్చొని వాళ్ళ కాళ్ళ మీద చేసినా, వాళ్ళ భుజం మీద చేసినా కింద తడైతుంటుంది. దాని కారణాలు ఏంటంటే హస్తప్రయోగం, బూతు సినిమాలు, గర్ల్ ఫ్రెండ్తో బాగా ముచ్చటించడం, ఎప్పుడు చూసినా అస్తమానం చాటింగ్ చేసుకుంటూ కూర్చొని, లేదా అమ్మాయిలకు కుచ్చి కుచ్చి చూడటం, కంకణం కట్టుకొని అదే ఊహించడం, మాట్లాడడం వల్ల ఈ సమస్య వస్తుంది. ఎక్సెస్ సీక్రేషన్, ఇక్కడ అంగం బ్యాక్ సైడ్ 2 చిన్నటి గ్రంథులు ఉంటాయి, కాపర్ గ్లాండ్స్ అని. ఆ గ్లాండ్స్ ఎక్సెస్ సీక్రేషనే ప్రీకమ్. ఈ మన మూత్రం ద్వారంలో మూత్రం నేచర్ ఏంటంటే యాసిడిక్ నేచర్. యాసిడిక్ నేచర్ వల్ల ఏమవుతుంది, ఇక్కడ మూత్రం పోసినప్పుడు ఈ దారిలో మొత్తం ర్యాష్ కెమికల్స్ ఉంటాయి, యాసిడిక్ నేచర్ ఉంటుంది. మనం సెక్స్ చేసినప్పుడు అది ఇక్కడ వీర్య కణాలు వస్తే ఆ కణాలు చచ్చిపోతాయని ప్రకృతి ఏం చేసింది, వీర్యం రాకముందు ఈ కాపర్ గ్లాండ్స్ నుంచి నున్నటి పదార్థం వచ్చేసి ఈ దారిని నున్నగా ఉంచుతుంది. అదే సీక్రేషన్. అది హస్తప్రయోగం ఎక్కువ చేసే వాళ్లకు, సెక్స్ గురించి ఎక్కువ ఆలోచించే వాళ్లకు ఈ సీక్రేషన్ ఓవర్ అయిపోవటం వల్ల 2-3 చుక్కలు అండర్వేర్కు తగులుతుంటుంది. ప్రీకమ్ అంటారు, ప్రీ ఎజాకులేషన్ కూడా అంటారు. ప్రీకమ్కు యునానీలు చక్కటి పరిష్కారం. ప్రీకమ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ప్రీమ్యాచుర్ ఎజాకులేషన్ ఉంటుంది. ప్రీమ్యాచుర్ ఎజాకులేషన్ అంటే శీఘ్రస్ఖలనము, సెక్స్లో ఎక్కువ శాతం అసంతృప్తి, తొందరగా వీర్యం వెళ్ళిపోయే ఒక వ్యాధి, తొందరగా వీర్యం బయటికి రావటం, సెక్స్ చేస్తే భార్యకు అసంతృప్తి. కానీ ప్రీకమ్ అనే సమస్యకు ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ మీకు ప్రీమ్యాచుర్ ఎజాకులేషన్తో మాత్రం మీరు విముక్తి పొందొచ్చు. కాబట్టి ఫస్ట్ ప్రీకమ్ సమస్యకు చెక్ పెట్టండి, తర్వాత మీకు టైమింగ్, సెక్సువల్ పవర్, టైమింగ్ రెండు పెంచుకోవచ్చు. ప్రీకమ్కు మా దగ్గర యునానీలో చక్కటి పరిష్కారం ఉంటుంది. యునాని మందులతో, వనమూలికలతో ప్రీకమ్ అనే సమస్యతో శాశ్వతంగా మీరు బయటపడవచ్చు.